Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ఒక స్తుతి కీర్తన పాడుకుందాం. ఎర్ర సంద్రము చీల్చి మార్గము నిర్మించితివి, యొర్దాను నది నీళ్ళను పాయలుగా చేసితివి. ఎర్ర సంద్రము చీల్చి మార్గము నిర్మించితివి, యొర్దాను నది నీళ్ళను పాయలుగా చేసితివి, పాయలుగా చేసితివి, పాయలుగా చేసితివి, పాయలుగా చేసితివి, పాయలుగా చేసితివి. ఎర్ర సంద్రము చీల్చి మార్గము నిర్మించితివి, యొర్దాను నది నీళ్లను పాయలుగా చేసితివి. మరణ నదిని చీల్చి మార్గంబు నీవైతివి, మరణ నదిని చీల్చి మార్గంబు నీవైతివి. దాటించుము నది ఆవలికి, దాటించుము నది ఆవలికి, నన్ను దాటించుము నది ఆవలికి, నా దేవా దాటించుము నది ఆవలికి. నా దేవా నా దేవా నా తండ్రి, నా దేవా నా తండ్రి. ఈ దినవాక్యము చదువుకుందాము. పదమూడవ కీర్తన ఐదవ వచనం. నేనైతే నీ కృపయందు నమ్మికయించి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు. ఈ కీర్తనకారుడు దావీదు తన మరణానికి దారితీసే అంత తీవ్రమైన అనారోగ్యం దాపురించినప్పుడు తన శత్రువులు తనను హేళన చేసే అవకాశం ఇవ్వకుండా తనకు స్వస్థతనివ్వమని చేసినటువంటి ప్రార్థన ఈ కీర్తన. ప్రార్థన చేసిన తర్వాత స్వస్థత కంటే ముందే దేవునిపై అచంచలమైన నమ్మకంతో, విశ్వాసంతో స్వస్థత చేకూరిందని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనం ఈ కీర్తనలో చూస్తూ ఉన్నాం. ఆయన మొదటి నుంచి మనం గమనించినట్లయితే, యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు, నిత్యం నన్ను మరిచెదవా అని అర్థిస్తూ ప్రాధేయపడుతూ ప్రార్థిస్తూ ఉన్నటువంటి కీర్తన. ఆయన ప్రార్థన అయిపోగానే దేవుని ఆయన మహిమపరుస్తున్నట్లుగా మనం ఈ కీర్తనలో చూస్తున్నాం. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నా ప్రార్థనను వింటావు తండ్రి, నాకు స్వస్థతనిస్తావు, శత్రువుల ఎదుట నేను హేళన కాకుండా కాపాడేవాడు నీవే అని సంపూర్ణమైన నమ్మకంతో ప్రార్థన చేసిన వెంటనే దేవునికి స్తుతులు చెల్లిస్తున్నట్లుగా మనం ఐదవ వాక్యంలో చూస్తూ ఉన్నాం. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది అని అంటాడు. యెహోవా నాకు మహోపకారము చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదనని కీర్తనకారుడైన భక్తుడైన దావీదు చేసిన ప్రార్థనకు వెంటనే దేవుడు జవాబు ఇవ్వకముందే ఆయనను స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము కూడా ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎంత కృంగుదల ఉన్నా, ఎన్ని వ్యాధులైనా బాధలైనా, లేమిలోనైనా మనము దేవుని నమ్మకంతో ప్రార్థించినట్లయితే దేవుడు మన ప్రార్థన వింటాడు. దావీదు వలనే మనకు కూడా దేవుడు ఫలితాన్ని ఇస్తాడు. కనుక అలాంటి అచంచలమైన విశ్వాసము కలిగిన విశ్వాసులమై మనం ఈ లోకంలో ప్రతి విషయమందు దేవునికి ప్రార్థన చేస్తూ వెంటనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలని ఈ యొక్క కీర్తన మనకు హితవు పలుకుతున్నది. కనుక ఆ విధంగా మనం ముందు కొనసాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ఈ దినము మరి ప్రభువు పునరుత్థానుడైనటువంటి దినము, ప్రభు దినము. ఆయన సన్నిధికి వెళ్ళి మనం ఆయనని స్తుతించి ఆరాధించి మహిమపరిచేటువంటి సమయం కనుక మనమందరం మన మన మందిరాలకు వెళ్ళి దేవుని ఆరాధించుకుందాం. దేవుని ఆరాధన చేసి మనము మన యొక్క జీవితంలో మరి యొక్క రోజుని అద్భుతంగా గడుపుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు అనేకమైన వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈ కీర్తనలో ప్రభువా మీరు మాకు నేర్పిన పాఠాన్ని బట్టి వందనాలు. ఎట్టి పరిస్థితుల్లోనైనా నిన్నే ఆశ్రయించాలి. నిన్ను ప్రార్థిస్తే మా ప్రార్థన వినేవాడవు, జవాబు దయచేసేవాడవు, మమ్మల్ని ఉద్ధరించేవాడవు అని దావీదు భక్తులు చెప్పినట్లుగా మేము కూడా నాయన మా జీవితంలో తండ్రి మరి మేము ఇలాంటి ప్రార్థన అనుభవం కలిగి ఉండి ప్రార్థించడానికి మీరు మాకు నేర్పిన పాఠాన్ని బట్టి వందనాలు. ప్రతి విషయమందు ప్రభు నిన్నే ఆశ్రయిస్తున్నాం. మా సమస్త పరిస్థితుల గుండా నీవే మమ్మల్ని నడిపించే దేవుడవని, మరి ముఖ్యంగా ప్రభు ఈ దినము నీ పరిశుద్ధాలయంలోనికి వెళ్ళి మేమందరం నిన్ను స్తుతించేటువంటి సమయం మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి నీ సన్నిధిలో తోడుకొని వెళ్ళి నేను మా హృదయమాన ఆరాధించేటువంటి సమయం అనుగ్రహించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.